వరల్డ్ ఓరల్ హెల్త్ ప్రోగ్రామ్ నేషనల్ ప్రోగ్రామ్ ఇది ఈరోజు మా మాసోత్సవం లెక్కన నోటి శుభ్రత ఎలా ప చేసుకోవాలి నోరు శుభ్రంగా మనం పెట్టుకోవటం వల్ల చాలా డిసీజెస్ ప్రివెంట్ చేయొచ్చు ఓరల్ క్యాన్సర్స్ కానీ లేదంటే మనకి ఇంటెస్టేనియల్ క్యాన్సర్స్ కానీ లేదా మనకి నోటి నుంచి వచ్చే బ్యాక్టీరియా ఇలాంటివన్నీ కూడా మనం రాకుండా నోటిని శుభ్రం పెట్టుకోవటం వల్ల వచ్చే ఉపయోగాల గురించి కూడా అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేస్తాము మాసోత్సం అనేది ఈ నెలంతా కూడా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు తర్వాత దీనికి సంబంధించి కూడా జిల్లాలో ప్రోగ్రామ్ ఆఫీసర్ మొత్తం అంతా యాక్షన్ ప్లాన్ వేసుకున్నారు హెల్త్ అవేర్నెస్ ఇవ్వటానికి నారాయణ స్వామి ఈ ప్రోగ్రామ్ ఆఫీసర్ ఇంకా డీటెయిల్గా మనకి ప్రోగ్రామ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం మేడం ఫ్లోరైడ్ నుంచి దంతాలు చెడిపోతాయంటారు దానికి ఏం అంటే ఫ్లోరైడ్ నుంచి దంతాలు ఒకటే కాదు బోన్స్ కూడా పెలి అవుతాయి అనమాట క్లోరైడ్ అనేది మనకి నీటి శాతం అనంతపూర్ జిల్లాలో అక్కడక్కడ ఉంది మిగతా జిల్లాల కంటే దానివల్ల ఏమవుతుందంటే బోన్స్ పెలిసి అయ్యి చిన్న చిన్న రంధ్రాలు పడతాయి అనమాట అది ఫ్లోరైడ్ శాతం ఉండటం అనమాట అయితే కొద్దిగా ఏజ్ బారైన మోకాలు నొప్పులు ఇవన్నీ దీనివల్లేనా మేడం అంటే ఏజ్ బారైనప్పుడు కాల్షియం తగ్గటం వల్ల విటమిన్స్ తగ్గటం వల్ల అది న్యాచురల్గా ఏజింగ్ ప్రాసెస్ వల్ల మనకి మన ఎముకల్లో సాంద్రత అంటే డెన్సిటీ కలిసిబడిపోతాయి ఎంతో పలిచిపోయి చిన్న పోర్స్ పడి అది ఉంటుంది ఇక్కడైతే కొంచెం ఫ్లోరోసిస్ ఉన్న ఏరియాలో అది కూడా ఉండదు కలిపి ఉండొచ్చు దీనికి సొల్యూషన్ ఏమి మేడం బాగుండాలంటే మామూలుగా ఫ్లోరైడ్ ఫ్రీ వాటర్ తీసుకోవటం అంటే ఇప్పుడు మినరల్ వాటర్స్ అన్ని చోట్ల వచ్చాయి కాబట్టి ఇక్కడ కూడా సప్లై ఉన్నట్టుంది మినరల్ వాటర్ తీసుకోవటం తర్వాత వచ్చేసి న్యూట్రిషన్ సప్లిమెంట్స్ అంటే ఏజ్ పెరిగే కొద్ది కాల్షియం సప్లిమెంటేషన్ తీసుకోవాలి తర్వాత పాలు తాగటము మజ్జిగ తాగటము కాల్షియం ఎక్కడెక్కడ ఏ పదార్థాల్లో ఉంటుందో మనం తినే వెజిటేబుల్ అంటే సీజనల్గా ఏం దొరుకుతాయో అవి కాల్షియం ఉండేవి తినటము ఆ అవేర్నెస్ ఎట్లా మన ఎన్సీడి ప్రోగ్రాంలో తర్వాత మన ఆశాలు కానీ ఏ నెమ్స్ అందరికీ కూడా మేము ప్రతి దగ్గర చెప్తున్నాము వాళ్ళు కూడా అక్కడక్కడ వెళ్ళిన దగ్గర అంతా హెల్త్ ప్రోగ్రామ్స్ గురించి అవేర్నెస్ ఇస్తుంది తీసుకోవాలండి డాక్టర్ నారాయణ స్వామి డిస్టిక్ ప్రోగ్రామ్ ఆఫీసర్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఈరోజు ప్రపంచ నోటి శుభ్రత మాసోత్సవాల్లో భాగంగా కమిషన్ హెల్త్ అండ్ కార్మి మేరకు మేము జిల్లాలో మొత్తం డాక్టర్లన్నీ అలర్ట్ చేశాము ఈరోజు దంత నోటి శుభ్రత గురించి అవగాహన కల్పించమనేసి అటు అంగన్వాడీ సెంటర్లోను స్కూల్స్లోనూ అలాగే అన్ని ఇన్స్టిట్యూషన్స్లో ఈ వీటి మీద అవేర్నెస్ ఇవ్వాలని చెప్పాను అలాగే డిసిహెచ్ఎస్ సైడ్ నుంచి కూడా అక్కడ దంత వైద్యులు ఉన్నారు అలాగే ఏరియా హాస్పిటల్లోనూ సూపర్ స్పెషాలిటీ స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా వీళ్ళందరూ కూడా దంత పరిరక్షణ కోసం పిల్లలకి పేషెంట్లకి అవేర్నెస్ ఇవ్వాలని చెప్తున్నాము వీటి ముఖ్యంగా మనకు ఏ ఫుడ్ తీసుకున్నా నోరు గేట్వే కాబట్టి నోరు శుభ్రంగా ఉంటే దాదాపు సాధ్యమైనంత వరకు నోటు సంబంధించిన క్యాన్సర్స్ కావచ్చు మిగతా జింజబైటిస్ రకరకాల జబ్బులు పంటికి సంబంధించిన కేరీస్ ఇవన్నీ కూడా రాకుండా ఉంటాయి అలాగే వాటి నుంచి కూడా జనకు సంబంధించిన వ్యాధులు సంబంధించిన వ్యాధులు వీటి కూడా రాకుండా ఉంటాయి ఇంకా కొంచెం స్పైస్ ఫుడ్ తినే వాళ్ళకి పొగాకు లాంటివి తీసుకునే వాళ్ళకి కూడా ఊరల్ క్యాన్సర్స్ ఎక్కువ వస్తాయి జీర్ణాసిక్ క్యాన్సర్స్ పోలాని క్యాన్సర్స్ ఇవన్నీ వస్తాయి వీటిని నివారించుకోవడానికి కూడా మనము వీటన్నిటి కూడా తీసుకోవడం మానేసాలి ఆ జంక్ ఫుడ్స్ తీసుకోకూడదు కూలీన పదార్థాలు రకరకాల ఐస్ క్రీమ్స్ కూల్ డ్రింక్స్ సాధ్యం వరకు అవాయిడ్ చేసుకోవాలి వీటి వల్ల నోరు శుభ్రంగా ఉంటుంది అలాగే దంత సంరక్షణలో భాగంగా మనము డైలీ బ్రషింగ్ చేయాలి ఏవైతే ఫుడ్ ఆయిలీ ఫుడ్స్ లేదా మనకు స్వీట్స్ నాన్ వెజ్ ఐటమ్ తిన్నప్పుడు నైట్ టైం కూడా బ్రషింగ్ చేయాలి చాలామంది బ్రషింగ్ చేయరు నైట్ టైం అలాగే బ్రష్ కూడా టూ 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 త్రీ మంత్స్కి ఒకసారి చేంజ్ చేయాలి వీటి పర్మిషన్ తీసుకుంటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ నోట్ సంరక్షణ మెయిన్ ఈ నోట్ సంరక్షణ మేము ఈ మాసం అంతా కూడా కంటిన్యూ చేస్తామండి అందరికి అవగాహన కల్పిస్తాము మాకు భీమేశ్వర్ గారి ఆధ్వర్యంలో మన జిల్లాలో అన్ని ఇన్స్టిట్యూషన్కు హెచ్డబ్ల్యూ సెంటర్లకి అలాగే స్కూల్స్ కూడా ఈ మెసేజ్ పంపించాము రీసెచ్చర్ సార్కి కూడా పంపించాము ప్రోగ్రామ్ అయితే ఈ రోజు నుంచి వన్ మంత్ పాటు కంటిన్యూ అవుతుంది థ్యాంక్ యూ